ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు తన టీం గురించి, వైసీపీలో ఉన్న నేతల గురించి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల గురించి. ఏంటి అంటే, మా వాళ్ళు ఇంకా గేరు మార్చలేదు, అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు గేరు మార్చలేదు, ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చినా గేరు మార్చలేదు, ఇప్పుడు స్పీడ్ పెంచాలి, మరి ఎప్పుడు గేరు మారుస్తామో చూద్దాం అన్నారు. ఆ మాటతో ఒక్కసారిగా మొత్తం అందరిలో, నాయకులందరిలో కదలికొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆ మాట మాట్లాడారో తాము ఎంతవరకు తగ్గి ఉన్నాం, వెనకబడుతున్నాం రాజకీయాల్లో అనే ఒక క్లారిటీ అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళడం మొదలు పెడుతున్నారు. అంతేకాదు, కొన్ని విషయాల మీద వాళ్ళు మాట్లాడడం కూడా మొదలు పెడుతున్నారు. ప్రధానంగా మెడికల్ కాలేజీల విషయంలో మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి వైసీపీ హయాంలో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలు, అలాగే ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలను మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు కూటమి ప్రభుత్వం అప్పుచెప్తుంది అనే దాని మీద ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో కాస్తంత గట్టిగానే ఎక్కడికక్కడ తమ వాణి వినిపిస్తున్నారు. మొన్న ఉషశ్రీ చరణ్ లాంటి ఆమె మా మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఆమె అయితే మొత్తం అక్కడికి వెళ్ళి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి కన్స్ట్రక్షన్లో మెడికల్ కాలేజ్ ఒక ఫోటో కూడా తీసి పంపించారు, సెల్ఫీలు. అంటే ఇలాగ అందరూ కూడా బయటకు వస్తున్నారు, దాని మీద మాట్లాడుతున్నారు. వాస్తవానికి మెడికల్ కాలేజీలు నిర్మాణం విషయంలో కొన్ని అయితే పునాదుల దశలో ఉన్నాయి. మొత్తం పదిహేడు కాలేజీల నిర్మాణం అయితే పూర్తయిందని చెప్తున్నారు. ఇంకొన్నింటికి భవనాలు కూడా కట్టేశారు. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదనపు హంగులు మాత్రమే వేయాల్సి ఉంది అనేది నాయకులు చెప్తున్నమాట. ఏదేమైనా గత పదిహేను మాసాలుగా పరిస్థితిని గమనిస్తే వైసీపీ తరపున బలంగా నాయకులైతే స్పందించట్లేదు. అదే గతంలో గతం నుంచి కూడా అనేది ఇక్కడ స్పష్టంగా అవుతుంది. ప్రస్తుతం వైసీపీ నాయకులు కొంత స్పందన అయితే కనిపించింది. ఈ విషయం మీద తాజాగా Jagan ఆనందం కూడా వ్యక్తం చేశారట. వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడడం అనేది Jagan కూడా ఫుల్ ఖుషి. అంటే పార్టీలో ఉన్న నాయకులందరూ ఇనిషియేట్ తీసుకుని పనిచేస్తే నాయకుడు కూడా, అధినాయకుడు కూడా హ్యాపీగా ఉంటాడు. ఎవరికి వాళ్ళు మౌనంగా ఉంటే, ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉంటే పార్టీని ఒంటి చేతి మీద ఎన్నాళ్ళని నడుపుతారు? ఇప్పుడు ఆ లోటు ఏమన్నా తీరుస్తారా మున్ముందు నాయకులు? అలా చేస్తే కనుక హ్యాపీ Jagan.